T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. మీనరాశిలో ఉన్నటువంటి rasi phalalu ఏ విధంగా ఉన్నాయి అంటే మనకి మీనంలో రాహువు, తర్వాత శని కుంభంలో ఉన్నాడు, కేతువు కన్యలో ఉన్నాడు. మరి అలాగే కుజుడు గురుడు వృషభ రాశిలో ఉండడం, ఆ తర్వాత రవి శుక్రులు ఇద్దరు కర్కాటక రాశి, బుధుడు మరి ఈ యొక్క సింహరాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ మీన రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. కాబట్టి కాస్త మనస్సు అంతా కూడా ఉత్సాహంగా లేకుండా, ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా అన్నీ ఉన్నప్పటికీ కూడా కొంచెం డల్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య కూడా పెద్ద పెద్ద గొడవలు ఏమి కాదు, కానీ చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అది పెద్ద సీరియస్గా మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి మీకు బ్రహ్మాండమైనటువంటి ఆదాయం, ఇన్కమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చక్కగా ఈ జీత బత్యాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. హెడ్ క్వార్టర్స్లో మిమ్మల్ని మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నటువంటి వాళ్ళని మరి కంపెనీస్కి రమ్మని ఇంకా మీకు పిలుపు రాదనమాట. కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూనే మీరు సమర్థవంతంగా అన్ని పనులు చేయడం అనేటటువంటిది చాలా మెచ్చుకోదగినటువంటి విషయం మీకు. అలాగే ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఎలాగైతే మీకు ఎదుగుదల ఉందో వ్యాపార రంగాలలో కూడా ఎదుగుదల అనేటటువంటిది మనకి మీన రాశి వారికి కనబడుతుంది. ముఖ్యంగా బట్టల వ్యాపారము, తర్వాత పబ్స్, హోటళ్ళు, రెస్టారెంట్లు ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా మనకి బ్రహ్మాండంగా ముందంజలో ఉంటారు. హ్యాచరీస్, ప ఆ తర్వాత కోడిగుడ్ల వ్యాపారము ఇవన్నీ కూడా చక్కగా మీకు ఇంక్రీజ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. మహిళలు, మీనరాశి మహిళలు కాస్త జాగ్రత్తగా ఉంటారు ఆరోగ్య విషయంలో. సాధారణంగా వీళ్ళంతా కూడా జిమ్ములకు పోయి మీరు ఎక్సర్సైజ్డ్ బాడీస్ కానీ అయినప్పటికీ కూడా ఏదో ఒకటి మేము సాధించాలి అనేటటువంటి కసితో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. ఓ టూ మచ్ ఓవర్ అంబిషియస్ అవడానికి ఈ వారంలో అవకాశాలు ఉంటాయి. అలాగే విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి చాలా జాగ్రత్తగా చదవాలా. ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలు రావడానికి అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇది చదువుకోవడానికి మాత్రమే అనుకూలమైనటువంటి సమయం. కాబట్టి మీరు కెరీర్ పరంగా మీరు కంగారు పడినప్పటికీ కూడా గ్రహాలు మనకి ఇవ్వాల్సిన సమయంలోనే మనకి ఇస్తాయని గుర్తుంచుకోవాలి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి మనం శనివారం నాడు మనం చక్కగా దానం చేయండి ఉదయం ఎనిమిది గంటలకి. అలాగే చక్కగా నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఆ శనీశ్వరుడి పైన ఓం శనేశ్వరాయ నమః అనే మహామంత్రంతో మీరు జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మనము హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలి. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.